హలో ఫ్రెండ్స్, ఈరోజు airpotato plantation చేస్తున్నాం. ఇది airpotato tuber చూస్తున్నారు కదా, చిన్నదే ఎట్లుందో కదా. ఇప్పుడు నాటపోతున్నాం. ఇక్కడ నాటుతున్నా, ఈ పెద్ద టప్పులో నాటుతున్నా, హండ్రెడ్ ఇయర్స్ టబ్లో, ఇంత పెద్ద టబ్లో నాటి ప్లాంటింగ్ ఎట్లా చేయాలో చూపిస్తాను. ఎయిర్ పొటాటోని చెట్టు అనేది కొంచెం అడ్డం చేశాను. ఇప్పుడు మనం నాటుదాము. చూడండి, ఆకాకర పాదులే వస్తున్నాయి. దీంట్లోవే కూడా నాటుదాం airpotato. ఇక్కడ అంటుకుంటే బాగుంటుంది కదా. ఉంది ఇక్కడ వాక్కాయ చెట్టు ఉంది, గుచ్చుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, ఈరోజు నాటబోతున్నాం. ఇక్కడ నాటుదామని ఇది సెంటర్లో నాటుదాం, ఓకేనా? ఇక్కడ ఉంది గోంగూర చెట్లు అడ్డంగా ఉన్నాయి, ఇక్కడ నాటిపోతున్నాం. చూద్దామా? airpotato పక్కన పెడతా, ఇక్కడ పెట్టేస్తా. ఇప్పుడు హార్వెస్ట్ చేసింది ఇది. ఓ వన్ మంత్ టూ మంత్స్ అవుతే స్ప్రౌట్ బయటికి వస్తుంది ఎయిర్ పొటాటోది. జాగ్రత్త తవ్వుకొని ఆకగారు దుంపలు వస్తే అంతే అని దుంప కనపడకుండా పైన పైన బాటమ్ వరకు వచ్చేలాగా నాటుకోవాలి. దుంపలు బయటికి వస్తున్నాయి. ఇంకా నాటే కొంచెం లోతుగానే తవ్వుకోవాలి ఎయిర్ పొటాటోకి. ఇక్కడ నాటేస్తే ఇక్కడ కూడా అల్లుకుంటుంది మంచిగా, మన పాత గార్డెన్లో అల్లుకున్నట్టు. ఇది పక్కన సైడు ఆకక్కడ దుంపలు కనపడుతున్నాయి. ఇదిగోండి, ఆకక్కడ దుంపలు కనపడుతున్నాయి. కట్టయింది కొంచెం అండి, దుంప బయటికి వస్తుంది ఆకక్కడిది. దుంప పడినే పెట్టినట్టుంది ఆకక్కడి దుంప, అంటే మొత్తం బయటకు వస్తుంది. ఎందుకు దుంపని డిస్టర్బ్ చేయడము మనకి. పక్కన తవ్వుదాం కొంచెం.
ముందు తయారు చేసేద్దాం. ఈ ఎయిర్ పొటాటోలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవి అడవుల్లో పెరుగుతాయి. ఇది గాలిగడ్డలు అంటారు ఈ తెలుగులో. తీగ పడుతుంది. ఇది పొటాటోస్కైనా చాలా ఆయుర్వేదిక్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి దీంట్లో. చాలా మంచిది. యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. ఇది స్మూత్ ఎయిర్ పొటాటో. ఇది అసలు గరుగ్ గరుగ్గు ఉంటుంది. నార్మల్ ఎయిర్ పొటాటో అయితే అట్లుంటుంది. ఇది అయ్యింది. ఇక్కడ చూడండి, ఇక్కడ స్ప్రౌట్ వస్తుంది, లేకపోతే ఇక్కడైనా వస్తుంది. ఇది నాటుదాం. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకా ఎవరు నాటకపోతే ఎవరు నాటేయండి. ఇది చూడండి ఎలా నాటుకోవాలో నేను చూపిస్తున్నా. అట్లా మట్టిలో పెట్టేస్తా, ఓకేనా? ఇలా పెట్టుకోవాలి. గుంట సరిపోతుంది. ఇప్పుడు మట్టి వేసేద్దాం. పైనకి వచ్చేలాగా పెట్టుకోవాలి. ఎక్కడ తీసామో అక్కడ నాటేసాము. ఇక్కడ నాటినాము, ఇక్కడ నాటేసాము. కనపడుతుంది కొంచెం కొంచెం. ఇది మనం కాంపోస్ట్ వాటర్ వేసే లోపల ఇది అంతా కవర్ అవుతుంది. పైన పెట్టేసి వీడ్స్ అస్సలు రానియకుండా చేయాలి. నాటేసాం మనం. ఇంకా వాటర్ వేసేస్తే అంతే, మన ఎయిర్ పొటాటో వచ్చేసి పెరుగుతుంది బాగా. ఇలా ఆకాకర పాదులు తల్లుకున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం సబ్స్క్రైబ్. పెరిగినప్పుడు ఇలాగ అవుతుంది మొత్తం.